హాయ్ అండి, మా చిన్న పాప చదివే స్కూల్లో సివిల్ డ్రెస్ ఉండదు. అయితే ఏదో డీజే పాటలు పెట్టినాడు, గేమ్స్ ఆడిపించినాడు, ముందుగానే చెప్పేస్తారు రేపు సివిల్ డ్రెస్ వేసుకొని రండి అని. సాయంత్రం ఇంటికి వచ్చి నుండి హడావిడి చేస్తుందండి, రేపు ఏ డ్రెస్ వేసుకోవాలి ఏ డ్రెస్ వేసుకోవాలని. మేము ఏ డ్రెస్ చెప్పినా సరే తను వేసుకోదండి. ఫైనల్గా తనకు నచ్చిన డ్రెస్ ఇచ్చే వరకు తను ఒప్పదు. అయితే అదేదో ముందుగానే తీసుకోవచ్చు కదా అంటే నీ ఇష్టం అని మళ్ళీ అనేస్తుంది. అయితే ఆ వేసుకున్న సివిల్ డ్రెస్సులకు కూడా చున్నీలు ఉండాలండి, లేకపోతే స్కూల్కి అలౌ చేయరు. దీని డ్రెస్సులకేమో నెట్ చున్నీలు ఉన్నాయంటే వద్దనేసింది, అలా అక్క డ్రెస్ కావాలన్నది. దీనికి నచ్చిన బట్టలే కాదండి, దీనికి నచ్చిన జడ కూడా వెయ్యాలి, లేకపోతే ఏమో అక్కడేమో కాసేపు మేము మాకేమో ఇబ్బంది పెడుతుందండి. అదేనండి పెంట పెంట చేస్తుంది. అయితే సాయంత్రం ఇంటికి వస్తాడికి ఇలా ఉన్నది. ఆ మార్నింగ్ గాబర గాబరగా బయలుదేరి వెళ్ళిపోతుంది కదా, అద్దం మీద తిని బెంగ పెట్టుకుంటుంది. స్కూల్ నుండి వచ్చి రాగానే అద్దం దగ్గర 10 నిమిషాలు 20 నిమిషాలు ఆడుకోవాలి. ఆ తర్వాత తిండికేటు ఉన్నాయా లేకపోతే చదువుకోవాలని ప్లానింగ్ వేస్తుందండి. కానీ అద్దం ముందు మాత్రం 10 నిమిషాలు ఉండాలి. ఇంతకీ మా పాపకి ఈ డ్రెస్ ఎలాగుందో చెప్పండి. సరే ఫ్రెండ్స్, ఉంటానని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye, please subscribe.